Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో పాలక్ పరాటా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పాలకూర హెల్త్కి చాలా మంచిది. దీనిలో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మన కళ్ళకి, స్కిన్కి, అలానే హెయిర్కి కూడా చాలా హెల్తీగా ఉంచుతుంది. బోన్ స్ట్రాంగ్గా ఉండడానికి అలానే డైజెషన్కి కూడా హెల్ప్ చేస్తుంది. సో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పాలకూరతో పరాటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పాలకూర తీసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసి వీలైనంత చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. మిక్సింగ్ బౌల్లో 2 కప్స్ వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వాము కొంచెం క్రష్ చేసి వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 2 కప్స్ వరకు కట్ చేసిన పాలకూర వేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని నార్మల్ chapathi పిండిలానే సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేసేస్తే పిండి బాగా సాఫ్ట్గా అయిపోతుంది. అప్పుడు పరాటా చేసేటప్పుడు సరిగా రాదు. సో చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపాక ఒక 15-20 నిమిషాల వరకు పిండిని కవర్ చేసి పక్కన పెట్టేయండి. 20 నిమిషాల తర్వాత పిండి బాగా నానుతుంది కదా. సో ఇప్పుడు మళ్ళీ ఒక 2 నిమిషాలు పిండిని బాగా కలిపి కొద్దిగా పిండి తీసుకొని మిగిలినది ఆరిపోకుండా కవర్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. రౌండ్ షేప్లో చేస్తున్నాను. మీరు పిండి పర్ఫెక్ట్గా కలుపుకుంటే ఇలా పరాటాలు చేసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది, లేకపోతే చేతికి అంటేస్తుంది. సో పొడి పిండి చల్లుకుంటూ మీడియం థిక్నెస్లో పాముకోవాలి. ఇలా రౌండ్గా చేశాక మీకు ఈజీగా ఉంటే ఇలానే చేసుకోవచ్చు, లేదా ట్రయాంగిల్ షేప్లో కూడా చేసుకోవచ్చు. మరొక పిండి ముద్ద తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి అప్లై చేసి మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ పైన కొద్దిగా నెయ్యి అప్లై చేసి ఫోల్డ్ చేసి ట్రయాంగిల్ షేప్లో స్ప్రెడ్ చేయాలి. ఇలా మధ్యలో నెయ్యి వేసి పామడం వల్ల లేయర్స్ అనేవి కూడా విడివిడిగా బాగా వస్తాయి. తర్వాత స్క్వేర్ షేప్లో కావాలి అంటే మళ్ళీ కొద్దిగా పిండి తీసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసి సైడ్స్ కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసి మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేయడమే. ఇప్పుడు స్క్వేర్ షేప్లో చేయాలి. ఇలా మీకు నచ్చినట్టుగా నచ్చిన షేప్లో ఈజీ ప్రాసెస్లో పరాటాలు కానీ చపాతీలు కానీ ఇలానే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ వేడయ్యాక పరాటా వేసి ఫ్రై చేసుకోవడమే. ఒకవైపు కొంచెం ఫ్రై అయ్యాక మరొక సైడ్కి టర్న్ చేసుకుంటూ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా బాగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి కానీ హాట్ బాక్స్లోకి కానీ తీసుకోవడమే. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కర్రీతో కూడా పని ఉండదు. పాలకూర వేసాం కాబట్టి పెరుగు ఇంకా ఆనియన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేవారు కూడా ఈ పాలక్ పరాటా ట్రై చేయొచ్చు. అలానే పిల్లలు ఆకుకూరలు సరిగా తినరు కదా, సో ఇలా పాలకూరతో పరాటా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, హెల్తీగా కూడా ఉంటారు.
ఈ పరాటాలు అయితే లేయర్స్ లేయర్స్గా చాలా బాగా వచ్చాయి, సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు సేమ్ ఇదే ప్రాసెస్లో పాలకూర కాకుండా మెంతికూర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఈ healthy and tasty palak paratha మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.